అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the Lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. దేవుణ్ణి స్తుతించుకునే మరో ఉదయకాలపు భాగ్యం మనకు దొరికినందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందామా? స్తుతి. సీయోను వాసివైన దేవా, మీకు స్తోత్రములు. బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకొని దేవా, మీకు స్తోత్రములు. మరణద్వారమున ప్రవేశింపకుండా నన్ను ఉద్ధరించిన దేవా, మీకు స్తోత్రములు. దుష్టుల భుజము విరగ్గొట్టు దేవా, మీకు స్తోత్రములు. నిరంతరము రాజయ్యున్న దేవా, మీకు స్తోత్రములు. దేవుడు సియోనువాసి, పరలోకపు సియోనువాసి. ఆయన పరలోకవాసి అయినను భూలోకవాసులను లక్ష్యపెట్టును. వారి మొరలను ఆలకించును, వాటికి ప్రత్యుత్తరమిచ్చును, వాటి నుండి వారిని విడిపించును. ఇశ్రాయేలీలు బానిసత్వం అనే చెరలో 400 సంవత్సరాల నుండి మగ్గుతూ కఠిన శ్రమతో విసిగిపోయి నిట్టూర్పులు విడుచుచూ మొరపెట్టుచుండగా వారి మొర దేవుని యొద్దకు చేరెను. దేవుడు వారి మూలుగును సైతం విని అబ్రహాము, ఇస్సాకు మరియు యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీలను చూచెను, వారి యందు లక్ష్యముంచెను. వారికి మోషే అను నాయకుడిని ఏర్పరిచి ఐగుప్తులో అద్భుత కార్యములు చేసి ఫరో నుండి వారిని విడిపించి వారిని పాలు తేనెలు కారు వాగ్దాన భూమి అయిన కనానుకు నడిపించెను. ఐగుప్తుల సంఖ్య 5 లక్షలు. 40 సంవత్సరాల ప్రయాణంలో వారిని ప్రతి ఆపద, ప్రతి శత్రువు, ప్రతి వ్యాధి నుండి కాపాడుతూ వారి కోసం పగలు మేఘస్తంభం ద్వారా, రాత్రి అగ్నిస్తంభం ద్వారా దేవుని కాపుదల నిరంతరం తోడుగా ఉండెను. యెహోవా నిరంతరము రాజై ఉన్నాడు కాబట్టి ఆయన న్యాయం జయిస్తుంది. ఆయన దేశంలో నుండి అన్యజనులు నశించిపోయిరి. ఆ వాగ్దాన దేశమైన కనానులో కనానీయులు నిర్మూలమై అది ఇశ్రాయేలీయులకు అప్పగింపబడింది. మన దేవుడు ఎంత గొప్పవాడు కదా! నీ మొరనే కాదు, నీ మూలుగును సైతం ఆయన ఆలకిస్తాడు. దేనికి భయపడనవసరం లేదు. ఆయన రాజు. ఆయన అధికారం భూలోకంలోనూ పరలోకంలోనూ ఉన్నది. మనం ఆయన బిడ్డలం. ఆయన కేడమే మనకు తోడు.
సీయోను వాసివైన దేవా, మీకు స్తోత్రములు. మా మొరను వినువాడవు, దానికి ప్రత్యుత్తరమిచ్చువాడవు, దానిని తీర్చువాడవు నీవే నాయనా. నీవే మా ధైర్యం, నీవే మా అతిశయం, మా తల ఎత్తువాడవు, మాకు ఘనతనిచ్చువాడవు నీవే నాయనా. మిమ్ములను బట్టి మేము అతిశయిస్తున్నాం తండ్రి. మిమ్ములను స్తుతించి మీ నామాన్ని స్మరించే భాగ్యాన్ని మాకు దయచేసినందుకు గాను మీకు కోటాను కోట్ల కృతజ్ఞతలను యేసు ప్రభువు వారి పరిశుద్ధ నామమున చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆమెన్.